మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ లావణ్య రాస్త కేసుకు సంబంధించి రోజుకు ఒక కొత్త మలుపు కనిపిస్తోంది లావణ్య మీద రెండో కేసు నమోదైంది రాస్త లాయర్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మధు శర్మ గారు ఇప్పుడే లావణ్య మీద కేసు నమోదు చేసి కంప్లైంట్ ఇచ్చి బయటకు వచ్చారు వారితో మాట్లాడదాం మధు గారు ఏమి ఇచ్చారు కంప్లైంట్ అదే అండి ఆ అమ్మాయి వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఆ అమ్మాయి వల్ల డ్రగ్స్కి అడిక్ట్ అయినటువంటి పిల్లలు ఆ అమ్మాయి ఆడపిల్లలు ఎంతమంది డ్రగ్స్కి అడిక్ట్ చేసింది ఎవరెవరి వీడియోలు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వేరే వాళ్ళకి కానీ పంపించి బెదిరించి డబ్బులు వసూలు చేసుకుంటాను ఆ రకంగా మాట్లాడేటువంటి ధోరణి కానీ పూర్తి స్థాయిలో ఇవాళ మేము పోలీసు వారి ముందు పెట్టడం జరిగింది ఇవాళ వచ్చినటువంటి పిల్లలు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి ఒక పెద్ద డ్రగ్స్ కేసులో కీలకమైన ఆధారాలుగా మారబోతున్నారు వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఇందులోకి సంబంధించిన విషయాలన్నీ చూస్తారు అంటే ఈ పిల్లలు ముందు మాట్లాడతారేమన్న భయంతోనే వీళ్ళ మొబైల్ ఫోన్స్ లాక్కోవడం దాచడం వాళ్ళ నానా హింసలు గురి చేయడం మొదటి నుంచి తను అదే స్టాండ్ వాడుతూ డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి వీళ్ళందరినీ డ్రగ్స్కి ఎడిక్ట్ చేయాలి సో వీళ్ళని ఫోర్స్ఫుల్గా కన్జూమ్ చేయించాలని చెప్పి ఆ పిల్లల చేత కన్జ్యూమ్ చేయించి వాళ్ళు బయటికి రావడానికి వాళ్ళని బలవంతంగా కన్జ్యూమ్ చేయించాక వాళ్ళ అందులోంచి బయటికి రావడానికి వాళ్ళకి కొన్ని సంవత్సరాల టైం పట్టింది ఇవాళ వాళ్ళు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు మీడియా ముందు ధైర్యం చేస్తున్నారన్న పిల్లలు వాళ్ళకి ధైర్యం నూరిపోయడము ఇవాళ డ్రగ్స్ అనే భూతాన్ని ఏ మనం పారదోరాలి అని చెప్పి ధైర్యంగా వాళ్ళకి చెప్పడం వల్లే వాళ్ళు ముందుకు రావడం జరిగింది సో హీరో రాజరణ్ గారు కూడా కంప్లీట్లీ హీజేష్ డ్రగ్స్ అండి ఈ కేసులో ఆయన డ్రగ్స్కి సపోర్ట్ చేయట్లేదన్న విషయాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని వీళ్ళంతా ఈ నానా యాగించే రచ్చాచ మీ దగ్గరికి వచ్చిన బాధ్యతల దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయా లావణ్ణి ఏమేమి చేసిందో ఆధారాలు పెట్టుకునే వీళ్ళు మేము లపర్ చేయరా ఖచ్చితమైన ఆధారాలతో మేము పోలీసు వారి ముందుకెళ్తున్నాం ఖచ్చితమైన ఆధారాలతో ఈ ఆధారాలని సబ్మిట్ చేస్తాము ఈ డ్రగ్స్ కేసులో ఉన్న విట్నెసెస్ని ప్రొడ్యూస్ చేసి ఏమేమి ఎవిడెన్సెస్ ఉన్నాయి అనేవి మొత్తం ఆల్రెడీ చెప్పడం జరిగింది మూడు రోజుల్లో మళ్ళీ నార్సింగ్ పీఎస్లో మేము ఆధారాలు సబ్మిట్ చేసి ఆవిడ ఎలా డ్రగ్స్ అలవాటు చేశారు మిగిలిన ఆడపిల్లలకి ఎలా కన్జ్యూమ్ చేశారు ఏమేమి ఇబ్బందులు పెట్టారు ఏమేమి ఉన్నాయనే ప్రతి విట్నెస్ని ప్రతి ఎవిడెన్స్ని మేము తీసుకుంటాం దెర్ ఇస్ నో ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి పూర్తిగా డొంకంతా కదులుతుందని చెప్తున్నారు ఇప్పుడు ఎవరెవరు బాధితులు ఉన్నారు ఎవరెవరు పెడ్లర్స్ ఉన్నారు అవన్నీ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంటారు ఖచ్చితంగా వస్తుందండి తీగలా అయితే డొంకంతా కదిలినట్టుగా ఖచ్చితంగా వస్తుంది ఇందులో ప్లస్ ఇవాళ ఇది ఒక్కటే కాదు లావణ్య కి ఉన్నిత్ రెడ్డి అలియాస్ చింటుకు ఉన్న సంబంధాలు ఏమున్నాయి వాళ్ళు డ్రగ్స్ని ఎలా ఎంకరేజ్ చేశారు తెలంగాణలో అనే విషయాలు కూడా బయటకు వస్తాయి అసలు ఇవాళ ఆమె చెప్తున్న స్టేట్మెంట్స్లో అసలు ఆమె చేసిన ఎఫ్ఐఆర్లో దెర్ ఇస్ నో వాలిడ్ గ్రౌండ్స్ అండి ఏమున్నాయి ఆమె అసలు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు రాస్తాడు అంటే దెర్ ఇస్ నో ప్రాపర్ ఆన్సర్ ఫ్రమ్ హర్ ఏమున్నాయో తెలియదు టూ ఇయర్స్ ఏమో రిలేషన్లో ఉంది ఆవిడ వేబ్యాక్ వెళ్ళిపోయారంటే ఆల్మోస్ట్ ఏడు ఏడెండి ఏళ్ళు అయిపోయింది ఆవిడ రాస్తాడు నుంచి దూరం జరిగి మా అప్పుడు మళ్ళీ మస్తాన్ సాయితో లవ్ చేశాను మస్తాన్ సాయిని యాక్సెప్ట్ చేశానని చెప్పి మస్తాన్ సాయి మీద అక్కడ కేసు పెట్టారు మళ్ళీ తిరిగి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సో వీటన్నిటికీ మేము సీరియస్ తీసుకుంటాం ఎందుకు గా తీసుకోకూడదు వై కాంట్ ఫైట్ ఫర్ రాస్తారని అండి ఇవాళ మీరు మీడియా ఛానల్స్ కెక్కి మీరు ఇష్టం వచ్చినట్టుగా ఆయన కోసం పోరాడే వాళ్ళ మీద చెప్పులు వేస్తారు బూతులు మాట్లాడతారు ఇష్టం వచ్చింది చేస్తారు అంటే ఒక రకమైన దాడి చేస్తారు ఇవాళ మీరు లిటర్ గా ప్రాణహాన్ని కలిగిస్తున్నారు ఇవాళ రాస్త డ్రగ్ మాఫియా ప్రాణహాని కలిగించేటువంటి ప్రమాదం ఉంది రాస్తారని కాపాడుకోవాలి ఇవాళ వచ్చిన విట్నెసెస్ ని కాపాడుకోవాలి లేటెస్ట్ గా లావాన్ని చెప్తున్నారు నాకు వద్దు రాస్తాన్ని జైలుకి పంపించడమే నా లక్ష్యం ఏంటి దీని వెనకాల రాస్తారని జైలుకి వెళ్తారా డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైలుకి వెళ్తారనే అతి త్వరలో తెలుతుంది దర్స్ వెయిటెన్సీ వాళ్ళ బెయిల్కి షూరిటీలు పెట్టడానికి కూడా దొరకరు జనాలు ఆ రకంగా ఉంటుంది వాళ్ళు ఎంతమంది జీవితాలను నాశనం చేస్తారండి ఆ వాళ్ళ ఆ ఎవిడెన్సెస్ కోసం వాటిని కలెక్ట్ చేసి వాటిని ముందు చూపించే వాళ్ళందరికీ అగనిస్ట్ గా ఉంటాం ఎంత దారుణమో మీరే ఆలోచించండి యూ కంప్లీట్లీ థింక్ అబౌట్ దట్ ఇంకా చాలా మంది బాధితులందరూ కూడా ఇంకా వస్తున్నట్టు తెలుస్తుంది సో మిమ్మల్ని అపరుచవుతున్నట్టు తెలుస్తుంది లావణ్య వల్ల గతంలో మేము చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పి వాళ్ళు ధైర్యం చేసి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నట్టుగా సమాచారం వస్తుంది ఖచ్చితంగా ఆ అప్రోచ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి మేము న్యాయం చేస్తాం ఇందులో లావణ్య కేసులో పీడింపబడి ఆ డ్రగ్స్ కేసులు ఇన్వాల్వ్ అయ్యి ఈమె బెదిరించి ఈమె నానాగీస్ చేసి ఇబ్బందులు పెట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాం అది చట్టం ద్వారా మాత్రమే చేస్తాం మేమేమి ఇందులో పర్సనల్గా వెళ్ళేది కాదు ఇదేం పర్సనల్ గడ్జీ కాదు ఇవాళ హీఈ్ హీరో రాస్తారు ఈజ్ ఫైటింగ్ ఫర్ ది సోషల్ కాజ్ ఒక సోషల్ కాజ్తో ఫైట్ చేస్తున్నారు దాన్ని ఖచ్చితంగా దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత అంతా మీడియా మీద కూడా ఉంది ఎందుకంటే డ్రగ్స్కి అందరం అగెనిస్టే ఎవరి జీవితాలు ఎవరు నాశనం చేస్తామంటే మనం ఎందుకు ఒప్పుకుంటాం సో ఇవాళ యూత్ అందరూ పాడైపోయే డ్రగ్స్కి ఈ మాఫియాకి అగెనిస్ట్గా మాత్రం స్టార్టింగ్ నుంచి మీరు డ్రగ్స్ మాఫియా అంటున్నారు శేఖర్ భాష కూడా డ్రగ్స్ మాఫియా ఉంది వెనకాల థ్రెట్ కాల్స్ వస్తున్నాయన్నారు అడ్వకేట్ మధు శర్మ గారికి ఈ కేసు టేకప్ చేసిన దగ్గర నుంచి ఏమైనా థ్రెట్నింగ్ కాల్స్ వచ్చాయా ఉంటాయండి వాటన్నిటికీ భయపడతాయి ఎలాగా నిజాన్ని నిర్భయంగా ముందు తీసుకురావాలి వేటికి మేము భయపడలేదు ఇవాళ మధుకి ఎంత థ్రెట్ వస్తుందో మధుకో మధుకి మెసేజ్లు సెండ్ చేసి ఇవాళ అడ్వకేట్ మధుకి మెసేజ్లు సెండ్ చేసి కాల్స్ చేసి ప్లీజ్ సేవ్ రాస్తారని అని అడిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీరు నా మెసేజ్లు చూడండి నా వాట్సాప్ చూడండి మీకు తెలుస్తుంది ప్లీజ్ సేవ్ రాస్తారని సార్ జస్టిస్ ఫర్ రాస్తారని జరుగుతుందా లేదా అని అడిగే వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు ఇవాళ ప్రతి ఒక్క విషయం బయటకు వస్తుంది డోంట్ వరీ ఇవాళ రాస్తారని అభిమానులందరికీ భరోసా ఇస్తున్నాం జస్టిస్ ఫర్ రాస్తారని విల్ హ్యాపీ సార్ ఫైనల్ క్వశ్చన్ రాస్తారని విల్లాలోనే ఇప్పుడు లావణ్య ఉంటున్నారు సో విల్లా కోసమే ఇదంతా చేస్తుంటారని చెప్పి ఒక ప్రచారం అయితే బలంగా జరుగుతుంది మీకు అలాంటి అనుమానం ఏమైనా ఆ విల్లా ఏదైతే ఉందో ఇల్లు ఏదైతే ఉందో అది రాస్తారని అండి వాళ్ళు కూడా తొందరలో అది వెకేట్ చేయాల్సి వస్తుంది సో ఆ విల్లా పూర్తిగా అది దాని డాక్యుమెంట్స్ కానీ దాని పూర్తి స్థాయి ఓనర్ కానీ పూర్తిగా రాస్తారని మాత్రమే సో రాస్తారని కంప్లీట్లీ ఆ విల్లాని తనే హ్యాండ్ చేసుకుంటాడు దెర్ ఇస్ నో డౌట్ దట్ లావణ్య గారు వెకేట్ చేయడానికి రెడీగా ఉండొచ్చు అందులో అయితే ఎట్టి రకమైన సమస్య లేదు థ్యాంక్ వెరీ మచ్ సార్ సో అది అడ్వకేట్ మధు శర్మ గారు చెప్తున్నారు ప్రస్తుతం బాధితులు అప్రోచ్ అయ్యారు ఆ బాధితులు కంప్లైంట్ ఇచ్చారు లావణ్య మీద లావణ్య గతంలో ఏవైతే తమ చేత పూర్తిగా డ్రగ్స్ బలవంతంగా తీసుకునేలా చేసిందో సో గతంలో ఏదైతే అరాచకాలు చేసిందో అవన్నీ కూడా వాళ్ళ కంప్లైంట్ కాపీలో బయటపెట్టినట్టుగా తెలుస్తుంది సో పూర్తి స్థాయిలో ఇంకా ఈ డ్రగ్స్ మాఫియా చాలా బలంగా ఉంది వాటన్నిటిని కూడా కూకటి వేళ్లతో పిగిలిస్తాము సో రాస్తరానికి న్యాయం చేస్తాము లావణ్య మీద ఇంకా కొత్త కేసులు చాలా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి అడ్వకేట్ మధు శర్మ చెప్తున్నారు